తులారాశి వారికి అంతంతపు మాత్రపు ఫలితాలు ఏర్పడబోతున్నాయి. కొన్ని విషయాల నిమిత్తం ఇంట్లో వాళ్ళలో సఖ్యత లేక మనస్పర్ధలు ఏర్పడటం, గొడవలకి కారణమయ్యే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. కొంతమందికి ఎంత నచ్చజెప్పినప్పటికీ వాళ్ళలో మాత్రం ఏ విధమైనటువంటి మార్పు రాదు. ఆలోచనలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మార్చుకోరు. మొండితనం, మూర్ఖత్వంతో జీవితాన్ని నాశనం చేసుకునే అంశాలే తారసపడుతుంటాయి. మధ్యవర్తిత్వానికి మీరు ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చి కొంతమందికి చొరవ తీసుకొని మరి ఉచిత సలహాలు ఇచ్చినప్పటికీ వాళ్ళు ఏమాత్రం పట్టించుకోరు. వాళ్ళు పట్టుకున్నటువంటి కుందేలకి మూడు కాళ్లే. వాళ్ళు తీసుకున్న నిర్ణయానికే వాళ్ళు కట్టుబడి ఉండటం మీకు భాగోద్వేగాలకి, కోపానికి కారణమవుతుంది. సుఖసుఖానున్నటువంటి కుటుంబాన్ని, ఆ ప్రాణాన్ని ఎక్కువగా బాధిస్తున్నారు. అనవసరమైనటువంటివి, అక్కర్లేనటువంటివన్నీ కూడా తల మీద వేసుకుంటున్నారు అన్న రకమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు. కీలకమైన సందర్భాలలో కఠినమైనటువంటి నిర్ణయాలను మీరు సొంతంగా తీసుకొని అమలు పరచగలుగుతారు. రాజకీయాల్లో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. భూముల క్రయ విక్రయాల్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. లాభాలను అందుకోగలుగుతారు. నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. చేయాలనుకున్న పనులలో స్వల్పమైన ఆటంకాలు చికాకు కలిగించే అంశంగా మారుతుంది. శారీరక దృఢత్వం లేక కొన్ని పనులు అర్ధాంతరంగా ఆపేసుకుంటారు. ఈ వారం స్త్రీలకు అంతంతపు మాత్రపు ఫలితాలు ఏర్పడుతున్నాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యుల్లో కొంతమంది ఆరోగ్యం బాలేక వాళ్ళకి మీరు సపర్యలు చేసే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడవచ్చు. సొంతంగా మీ ఆరోగ్యం కూడా క్షీణించే అవకాశం ఉంది. ఖచ్చితమైనటువంటి శ్రద్ధ తీసుకోండి. ఆలోచన విధి విధానంలో ఎన్నో రకాల మార్పులు ఏర్పడతాయి. చిన్నపాటి సమస్య కూడా ఎక్కువగా భాగోద్వేగాలకు గురవటము, ఉద్రిక్త చెందుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంటాయి.
తరచూ కోపము, నీరసము, నిస్సత్తుతనంతో ఇబ్బందులు పడతారు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. సాధ్యమైనంత వరకు పోస్ట్ పోన్ చేసుకునే అవకాశాలే ఎక్కువగా ఏర్పడతాయి. దైవ కార్యక్రమాలు, దైవ చింతన కలిగి ఉంటారు. నూతన వ్యాపారాన్ని ప్రారంభించడానికి దానికి తగినటువంటి వ్యక్తులను మీరు సంప్రదించడము, ముఖాముఖి పరిచయాలు పెంచుకోవడము, ఈ రకమైనటువంటి ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. అవకాశం ఉన్నవారు, శరీరం సహకరించిన వారు 21 సూర్య నమస్కారాలు ప్రతిరోజు చెయ్యండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ ఎరుపు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి.